జంబూ కపుర రంధ్ర అగ్రహారం నక్క బొక్కలపాడు. వాట్? రెండు ఊళ్ళు కలిపి ఒకే చోట పెట్టారా? This is too much. Come on, go.
6, 7, 8 to the right. Pull it out. 2, 3, 4, and up and to the left. 1, 2, 3, 4, and to the right. Stretch it out. 2, 3, 4, up and to the left. 1, 2, 3.
ఈ రోజు ఇంటి ఖర్చులు 3500, నాది 1000. ఆరా ఆడ పోలీసు.
Bounce, bounce and pull down. 2, 3, 4, 5, 6.
ఇదంతా నువ్వేనా?
నానలే.
ఏం భాష ఇది?
మలయాళం.
You give లంచం?
లంచం కాదు, సంబళం.
సంబళమా?
ఏమిటమ్మా, ఎంత పోలీస్ ఆఫీసర్ అయితే మాత్రం మగాన్ని పట్టుకుని అంత దబాయిస్తావా? ఎంత
తెలియలేదు.
షడప్. ఇంటి యజమాని ఎక్కడ?
1, 2, 3, 4, 5, 6, 7, 8. Forward, big circles. 5, 6, 7, 8, and back. Arm shoulder height. 5, 6, 7, 8, forward. 5, 6, 7, 8. Knuckles down hard. 5, 6, 7, 8, and forward. Big circles. Come on. 5, 6, 7, 8, and back.
ఇది పోలీస్ గ్రౌండ్ కాదు. ఎవరి కోసం వచ్చారు?
నువ్వేనా మిస్ నీరజ?
కాదమ్మా.
ఈ ఇంటి యజమాని మీరేనా?
అవును, నేనే.
ఏయ్, నీకు మగచిలుకను తోడుగా తెద్దాం అనుకున్నాను, తేను. బయట వాళ్ళ ముందు నాన్నగారు పరువు తీస్తావా? టాప్.
ఇన్స్పెక్టర్ గారు, ఇంతకు మీరు ఎందుకు వచ్చినట్టు?
నీరజ మీకేమవుతుంది?
మా అమ్మాయే.
మీ అమ్మాయి మొన్న 16వ తారీఖున స్టూడెంట్స్ తో కలిసి బొటానికల్ టూర్ వెళ్ళినప్పుడు, ఏమైలారా వీళ్ళ అబ్బాయి బటన్స్ రెండు తెంపింది. ఆ రోజు నుంచి వాడు గుడ్డ లేకుండా తిరుగుతున్నాడు. ఇకపోతే రెండో ఆవిడి, వీళ్ళ అబ్బాయి స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతుండగా ఆడకృష్ణలా గుడ్డలు ఎత్తుకుపోయింది. ఆ రోజు నుంచి వాడు నీళ్ళలో నాని నాని బయటికి రావటంలా. ఇకపోతే మూడో ఆవిడి.
అబ్బా, ఇక చెప్పొద్దు. ఆ తర్వాత ఏం జరిగిందో ఊహించగలను.
రండి రండి, లోపల వాయింపులు రెడీగా ఉన్నాయి.
ఏం జరిగింది?
మొన్న నువ్వు కాలేజీలో ఏదో స్టూడెంట్స్ ని ఏడిపించావంటగా, అందుకే నిన్ను అరెస్ట్ చేసి బొక్కలో దోయడానికి లేడీ ఎస్ఐ గారు వచ్చారు.
లేడీ జెంట్సే నన్ను చూసి కింద పడతారు, లేడీ వచ్చిందా? ఆ లేడీ ఎస్ఐను ఒక్క నిమిషంలో నాకు సల్యూట్ చేసేలా చైనా? 100 రూపాయలు పెట్టు.
సరే.
నువ్వేనా మిస్ నీరజ?
ఎస్.
మొన్న 16వ తారీఖున బొటానికల్ టూర్ లో జరిగిందేమిటో వివరంగా చెప్పి స్టేషన్కి నడు.
Offence is the best defence అని వాళ్లే ముందు నా మీద కంప్లైంట్ ఇచ్చారనమాట. ఆహా, సరే సరే సరే. ఈ 16th?
Yeah.
This month 16th?
Yeah yeah.
16.
Yeah.
ఆ రోజు డిఎస్పి అంకుల్ ఇంటికి లంచ్కి వెళ్ళాను. నేను వాళ్ళ అమ్మాయి పద్మ క్లాస్మేట్స్. ఎలాగో డిఎస్పి అంకుల్ ఇంటికి వెళ్తున్నాం కదా అని ఓ మెమరాండం తయారు చేసి ఆయనకిచ్చాం.
మెమరండము అదేంటే?
నీ బొంద, నువ్వు ఊరుకోవయ్యా.
ఈ మధ్య కాలేజ్లో ఈ టీజింగ్ ఎక్కువైంది, రైట్?
అదే.
అల్లరి చేసే స్టూడెంట్స్ ని అరెస్ట్ చేసే ఉమెన్స్ ప్రొటెక్షన్ సెల్ పెట్టమని అంకుల్ అడిగాం. Am I right?
కరెక్టే కదా.
It's all right. దీనికి కరెక్ట్ అయిన ఎస్ఐ
ఆరా.
ఆరా లేదు బోరా లేదు, నువ్వు నోర్మి.
మీరు కాదండి, ఎవరు సుకుమారి అని ఆవిడ్ని అంకుల్ సజెస్ట్ చేశారు.
ఆ సుకుమారి నేనేనమ్మా.
నానా పడేసింది బుట్లో. మరి 16th అల్లరి చేశానని ఎగురుకుంటూ వచ్చారు అరెస్ట్ చేయడానికి?
లేదమ్మా, మిమ్మల్ని అరెస్ట్ చేయడం ఏంటమ్మా? చూడమ్మా, కాస్త ఒళ్ళు తగ్గించుకుని డిఎస్పీ గారిని కలుసుకుంటాను. నా గురించి కొంచెం గట్టిగా చెప్పమ్మా సుకుమారి.
ఓ ఓకే.
ఏమా? రండి.
100
ఎవడొస్తాడో కానీ జాగ్రత్త, లేకపోతే రేపు నీ మొగుడు కూడా అమ్మేస్తుంది.
అవుటా?
అసలు ఈ పిల్లలతో పందాలే కాయకూడదు. ప్రతిసారి ఓడిపోవడం, మీ దగ్గర 100 రూపాయలు అప్పు తీసుకోవడం నాకు చాలా సిగ్గుగా ఉంది బావగారు.
చాలేవే మరదల పిల్ల, నిశ్చాపం లాంటి నా తమ్ముడే బతుకుంటే ఇలా పరభాషా మొగుడిని చేసుకునే గతే నీకు పట్టి ఉండదు. ఇదిగో 100.
ఏందే ఏందే మగ నారాయణన్ ఆడ రాజహంసే, మధ్యలో నోటు పైగా నైట్, ఎంత ఫ్లాష్ బ్యాక్ ఉండలేదు.
ఇదిగో, నేను మహాపతివర్తను, నన్ను అనవసరంగా అనుమానించావో నా మొదటి మొగుడు మీద ఒట్టు అంతే.
నీ రాజహంసలే రాజ కాకి.
ఏమిటిది మీరిద్దరు ఎప్పుడు గొడవ పడుతుంటారు? వెళ్ళండి ఇక్కడి నుంచి.
రెండో కళ్యాణం వేండా నా మనసులో.
అమ్మా శోభ, రేపు ట్రాక్టర్ కాస్త ఎరివిస్తే బండాలు బజారు తోలుకెళ్తానమ్మా.
ఈ వయసులో మీకెందుకు మావయ్య శ్రమ? కడుపులో చల్లా కదలకుండా కూర్చోక.
మీ అమ్మకి నేను బాకీ లేకపోతే అలాగే కూర్చుండేవాడిని. ఇది వడ్డీ కాసులు వాడు బాకీ.
నీకు తెలియందే ఉంది మావయ్య, కోపం వచ్చినప్పుడు కసురుకున్నా పొగిడితే పడిపోతుందిగా మా అమ్మ. నాలుగు మంచి మాటలు చెప్పి అప్పు మాఫీ చేయించుకో.
ఈ ఇంటికి యజమాని మీ నాన్న అయితే అలాగే చేసేవాడిని, కానీ మీ అమ్మ శాశ్వతం కదమ్మా.
పోస్ట్.
ఎక్కడి నుంచి ఆ ఉత్తరం?
అమ్మాయి చదివే కాలేజీ నుంచిలా ఉంది.
ఏమిటి మమ్మీ, కాలేజ్ నాకు మాత్రం అల్లరి చేయరా?
చేస్తారే. మొన్న పోలీసు రిపోర్టు, ఇవాళ కాలేజీ నుంచి రిపోర్టు. ఏమిటి ఇదంతా?
అదంతా అబద్ధం మమ్మీ, వాళ్లే అల్లరి చేసి నా మీద కంప్లైంట్ ఇచ్చారు. నేను ఎంత చెప్పినా ప్రిన్సిపాల్ నమ్మలేదు. ఒకసారి వెళ్ళి మీ పెద్దక్కని తీసుకురా, మాట్లాడాలి అన్నారు.
పెద్దక్కయ్యా? అదెవరే?
అదే నాకు అర్థం కాలేదు మమ్మీ. మా శోభ నేను కబల పిల్లలు అండి, నాకు వేరే అక్కలు లేరు అని చెప్పాను. ఎంత చెప్పినా నమ్మదే. విషయం ఏమిటంటే, మా ప్రిన్సిపల్ ఒకసారి నిన్ను నాతో చూసి మా పెద్దక్కయ్య అనుకుందట.
నిజమా?
అవును మమ్మీ, మా కాలేజీలో అంతా ఇదే టాపిక్. నీ అందం గురించి, నీ ఫిగర్ గురించి, నీ ఫేస్ గురించి. అవును మమ్మీ, నీ ఫిగర్ ఎలా మెయింటైన్ చేస్తున్నావు?
దానికి రహస్యం ఉందిలే.
ఓ మర్చిపోయాను మమ్మీ, వీడియో షాప్ లో రేఖా ఎక్సర్సైజ్ క్యాసెట్ వచ్చింది, రెంట్కి తీసుకురానా?
మనకేం కర్మే, వెళ్ళి కొనుక్కురా.
Okay mummy.
వెళ్ళు వెళ్ళు, ఈ మేకప్ చేసుకోవాలి.
వీళ్ళ అల్లరి చూస్తుంటే వీళ్ళకి పెళ్లిళ్ళు చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది.
మనకిప్పుడేం వయసు అయిపోయిందని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటం?
మనకు వయసు అయిందని కాదు, వాళ్ళకి వయసు వచ్చింది కదా అని.
వాళ్ళకి ఎప్పుడు పెళ్ళిళ్ళు చేయాలో నాకు బాగా తెలుసు, మీరేం చెప్పక్కర్లేదు.
అలాగే నీకెప్పుడు చేయాలనిపిస్తే అప్పుడే చెయ్యి, కానీ చేసేటప్పుడు మాత్రం ఒక్క విషయం మర్చిపోకు.
ఏమిటో?
అదే, మన ఇద్దరు పిల్లల్లో ఒకదాన్ని నా మేనల్లుడికిచ్చి పెళ్లి చేస్తే విడిపోయిన మన రెండు కుటుంబాలు ఒకటవుతాయి కదా అని. ఇది నా అభిప్రాయమే కాదు, మా అమ్మ ఆశ కూడాను.
ఓహో, మీరొక కొడుకు, ఆవిడొక తల్లి. మీకో అభిప్రాయం, ఆవిడకొక ఆశ. మీ అభిప్రాయం మీద నమ్మకం, ఆవిడ ఆశ మీద గౌరవం 20 ఏళ్ల క్రితమే పోయాయి. వాళ్ళు నా కూతుళ్ళు, వాళ్ళ బ్రతుకులు మీరు ఆశించినట్టుండవు, నేను కోరుకున్నట్టుంటాయి. అర్థమైందా?
అర్థమైంది. ఏదో చెబితే వింటావు కదా అనుకున్నాను, వినవని కూడా నాకు తెలుసు.
ఆ దరిద్రాలన్నీ ఇంట్లో పెట్టుకోవద్దు.
కాస్త జీడిపప్పు నెయ్యి వేసి వేడివేడిగా అంత ఉప్మా తగలైవే అని గంట నుంచి మొత్తుకుంటున్నా మగాడంటే గౌరవం ఏడిస్తాగా.
చల్లారేదాకా తిడుతూనే ఉంటారా? తెచ్చి గంట సేపు అయింది, తినండి.
అయినా అంత మొండి పట్టుదల ఏమిటో నా తెలియకడుగుతాను. ఈడొచ్చిన పిల్లలకి పెళ్లిళ్ళు చేద్దామంటే అప్పుడే తొందర ఏమిటి అంటుందా? అసలు రహస్యం ఏమిటంటే వాళ్ళ పెళ్లిళ్ళు చేస్తే ఈవిడ గారు వయసు ఎక్కడ బయటపడుతున్నారు అని భయం. పిల్ల కావాలని పెళ్లి కూతురుగానే ఉండాలని ఆశ.
అవును, నీ వయసు ఎంత?
మీకంటే 1-2 ఏళ్లు చిన్నదాన్ని.
మరి నిన్ను చేరదీసిన తర్వాతే కదా ఆవిడని పెళ్లి చేసుకున్నాను. అబ్బా, ఏదో లెక్క కోసం అడిగితే ఈ లోపుగానే మొహం మార్చుకోలేడు నువ్వు. పిల్లల పెళ్లిళ్ళు చేయాలంటే తన కానకి గోడకి రంగులు పూసుకుంటూ ఉంటుంది. మేనల్లుడు రెడీగా ఉన్నా అంటే అసలు పట్టించుకోదు.
మంచి కుర్రాడే అన్నారుగా.
మంచిగా కుర్రాడు, బంగారం, అందం చందం జబ్బపుష్టి అంతా ఈ మేనమా పోలికే. పైగా మంచి కరుకు మీద ఉన్నాడు.
అయితే కుర్రాడిని ఒకసారి కదిపి చూడకూడదు?
ఎవరండి ఇంట్లో? రండి బయటికి, రండి.
ఎవరు బాబు మీరు? ఎవరు కావాలి?
మీకోసమే వచ్చాం అమ్మగారు. నువ్వు ఊరుకోమ్మా. అమ్మా, ఇది నా కూతురమ్మా.
వేల్లో నోరెట్టినా కొరకలేని అమాయకురాలు.
అవునమ్మగారు.
అలాగా, పాపం. ఏమైంది?
స్టమక్ అయ్యింది.
స్టమక్కా?
అవునమ్మగారు, కడుపు. పెళ్లి చేసుకుంటాన్ని మోసం చేశాడు.
ఎవరు?
మీ మనవడమ్మగారు.
నా మనవడా?
మీ మనవడే స్టమక్ చేశాడు, పైగా నో మ్యారేజ్ అంటున్నాడు. ఇప్పుడు ఆ స్టమక్ ఎలా పోద్ది?
మీరు చెప్పేది నిజమా?
మీ మనవడిని పిలిచి అడగండి, నిజం అబద్ధం తేలిపోతుంది.
వెంకటేశ్వరా, నాయనా.
ఏమిటమ్మా?
ఆగరా, వీడు చెప్పేది నిజమేనా?
ఏం చెప్పారమ్మా వీళ్ళు?
ఈ స్టమక్ మీదేనని చెప్పాం.
ఎవరా ఈ అమ్మాయి నీకు తెలుసా? అయితే వాళ్ళు చెప్పేది నిజమే అనమాట.
అబ్బే, ఈ రోజుల్లో రామ అంటే భూత అయిపోయిందమ్మమ్మా. ఉత్తినే సరదాగా అలా ముట్టుకున్నాను, ఏమిటో అది అలా అయిపోయింది.
గురుగారు, అమ్మమ్మ గారు లోపలికి వెళ్ళారు, సీపీలు తిరగారు కదా.
అబ్బే బాగానే ముట్ట చెప్పుతులే గానీ అది తీసుకుని మీరు వెళ్ళండి, మిగతా విషయాలు నేను తర్వాత.
ఒరేయ్, చేయి పట్టరా.
నాకెందుకమ్మమ్మా, వాళ్ళకివ్వు.
చేయి చాపరా. వెళ్ళు, వెళ్ళి దాని మెళ్ళో కట్టు.
అమ్మో, ఇది మా పోర్షన్లో లేదండి.
దానికి తాళి కడితే నాకు అమ్ము ములుగుద్దండి.
మధ్యలో నువ్వెవరవయ్యా?
దాని మొగుండండి. మీ మనవడు గారు ఏదో నాటకం ఆడమంటే ఆడాం గానీ నా పిల్లల్ని నేను ఎక్కడ త్యాగం చేయగలనండి?
ఈ గొడవలన్నీ మాకని, మా డబ్బులు మాకు ఇచ్చాను, మేము వెళ్ళిపోతాం.
రై, ఎవరా మీరు?
అయ్యో
రే వెంకట సుబ్బయ్య, నువ్వు ఈ ఊర్లో ఉన్నావేంట్రా?
పెళ్లి చేసుకుని దత్తతకు వచ్చాడులే. ఏరా, నీ పెళ్ళమేంటి?
అవునండి.
అది సరే గాని కత్తులు కర్రలు పుచ్చుకొచ్చారు, ఏమిట్రా గొడవ?
ఏం చెప్పమంటావు మామయ్య, 27 ఏళ్ళు ముడ్డి కిందకు వచ్చినాయి. నా పెళ్లి గురించి ఆలోచించదు అమ్మమ్మ. బంగారం లాంటి సంబంధాలు వస్తున్నాయి, కనీసం చూడ్డానికి కూడా రానివ్వడం లేదు వాళ్ళని. ఇలాంటి నాటకాలు ఆడితే అమ్మమ్మ అర్థం చేసుకుని పెళ్లి చేస్తుందని ఏదో చిన్న ప్లాను.
ఒరే వెంకన్న, నాకు మాత్రం లేదట్రా నీకు పెళ్లి చేయాలని. ఏదో మీ మేనమావ పెళ్ళాన్ని ఒప్పించి వాడిద్దరు కూతుళ్ళో ఎవరో ఒకరిని నువ్వు చేసుకుంటే ఎప్పుడో విడిపోయి నీ రెండు కుటుంబాలు మళ్ళీ నువ్వు ఒకటి చేస్తావని కదరా నా ఆశ.
అదే ఈ జన్మలో జరగదాము. మీ అబ్బాయి అక్కడ ఏరభద్రం ఏం కాదు, వట్టి భద్రయే.
చాలా ఊరుకోవయ్యా.
అది ఎట్టగూ నా మాట పండించేటట్లేదమ్మా. అందుకే వీణైనా తీసుకెళ్లి దానికి బుద్ధి చెప్పిస్తే కనీసం మనం అనుకున్నట్టు దారిలోకైనా వస్తుంది.
బ్రహ్మాండమైన ఐడియా, ఇంకా ఆలస్యం ఎందుకు?
మా అత్తయ్య పెద్ద గద్దర్దని విన్నాను, నాకు లొంగుద్దాబ్బా?
ఒరే, ఆ మాత్రం అత్తలు లొంగ తీసుకోలేని వాడివి దాని కూతుర్ని ఎలా చేసుకుంటావురా?
ఇదిగో అమ్మమ్మ, మరీ అలా తీసేమాక నన్ను. ఇంత రెచ్చగొట్టిన తర్వాత నేను ఊరుకుంటానా? మామయ్య రెడీ.
బాబు, బాబులు
పొద్దునే చేకాలిగా లేదా పైకి వెళ్ళవే.
నేనేమన్నా ముస్టాండ్ అనుకుంటున్నారా? I'm officer.
ఏమండి, మేము పేకట ఊరికే ఆడుకుంటున్నామండి, డబ్బుతో ఆడుకోవటం లేదు.
కావాలంటే ఈ పేకలు పట్టుకోండి.
మీ పేకలు వద్దు, గీకలు వద్దు. ఏమండి, ఎవరండి ఇంట్లో? Who is there? Come out.
రాజహంసే ఇవాళ పుట్టం పైరం పప్పడం తయారు చేయదు.
ఎవరన్నా వింటే చెత్త చెదారం తింటున్నాం అనుకుంటారు. ముద్దపప్పు చామదుంప పులుసు చేసి పెట్టాను, ఆవకాయ కూడా వేసుకొని తిను.
ఆఫీసర్ వందు
ఆరా.
ఏరా ఏమిటండి మర్యాద లేకుండా?
అబ్బబ్బా, ఏరా కదండి, ఎవరు అని అడుగుతున్నారు.
<laughs> భలే భాష. నేను జనాభా లెక్కల ఆఫీసర్ అండి. ఈ ఇంట్లో ఎవరెవరున్నారు, ఎంతమంది ఉంటున్నారో చెప్పండి, నోట్ చేసుకుంటాను.
నలుగురు ఉంటున్నాం. నాన్ భైరవ్ మీనన్, మలయాళి. నాకు 40 సంవత్సరీకాలు.
సంవత్సరీకాలు, శ్రాద్ధాలు, పిండాలు ఏమిటయా మేము మండ?
40 సంవత్సరాలు వయసు. నా భార్య రాజహంస, రాజమండ్రి, వయసు 42.
బాగుంది.
ఏ నా పెండ్లా నీకు బాగుందా? ఏమే వీడెక్కడైనా తగిలినాడా?
ఊరుకోవయ్యా.
అయ్యో, నేనేదో మాట వరుసకున్నానండి బాబు. జనాభా లెక్కలు చెప్పండి, రాసుకుంటాను.
నువ్వేం అనుకోకయ్యా, నా మొగుడు అసలే అనుమానం మనిషి. నా పేరు వెంకమ్మ, ముద్దుగా రాజహంస అని పిలుచుకుంటాడు.
బాగుంది.
ఏ మళ్ళీ బాగుందా?
నువ్వు నోరు మూసుకోవయ్యా. ఈ ముద్దుల కొండ నా కొడుకు, వయసు 18 సంవత్సరాలు, పేరు అప్పలరాజు.
తండ్రి పేరు భైరవ మీనన్.
చి, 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 నా కొడుకే ఈయనకు పుట్టలేదు.
అమ్మమ్మో, ఎంత బరి తెగించి చెప్పేస్తున్నావు తల్లి. ఏమండి ఈ సంగతి మీకు తెలుసా?
ఊరందరికీ తెలుసండి.
వీడు మా నాన్న ఏం కాదు, మా నాన్న పేరు గారెల బూరయ్య.
అమ్మో, ఏమండి మీ ఆవిడకి ఇంకోటి వల్ల కొడుకు పుట్టారన్న సంగతి తెలిసి కూడా కాపురం చేస్తున్నారా? ఈ సంగతిని ఎట్టారా చావనండి.
నువ్వెందుకయ్యా ఏడుస్తావు? కావాల్సింది రాసుకో. వీడు నా కొడుకు, పేరు కుట్టి చేతాన్.
అవును, ఇది మా అమ్మ కాదు, మా అమ్మ పేరు నారాయణ కుట్టి.
అంటే మీరు పైపేకేసి ఆవిడ పైపేకేసి.
ఇదిగో, అసలు మా గురించి ఏమనుకుంటున్నావయ్యా? వీడు నా మొదటి మొగుడికి పుట్టినాడు.
వీడు నా మొదటి భార్య కొడుకు.
బాబు, నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. వీడు మీ మొదటి మొగుడికి పుట్టాడు.
ఈ దరిద్ర మొహంగాడు నా కొడుకేం కాదు.
నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. వీడు మీ మొదటి మొగుడి మొదటి పెళ్ళానికి పుట్టాడు.
అంత కొండముచ్చు నా పుత్రనలే.
అబ్బో, నాకు పిచ్చెక్కుతోంది. అసలు మీరిద్దరు భార్యాభర్తలేనా అని.
ఇదిగో, ఇంకెక్కువ మాట్లాడమంటే చీపురు తిరగాల్సి వస్తుంది. నువ్వేం రాయక్కర్లేదు, లేచి వెళ్ళి ఇక్కడి నుంచి.
మీ ఇద్దరు ఏమైనా చేసుకోండి. ఈయన అసలు మీ మొగుడే కాదు, మీరు అసలు భార్య కాదు, వీళ్ళిద్దరు అసలు మీ బిడ్డలే కాదు. నేను అసలు జనాభా లెక్కల ఆఫీసర్నే కాదు. 1 2 3 4 5 బాజానా చానారే జూనారే బాదారే చింపేరా.
ఆడు.
బతుకంతా పేకాటేనా?
అయ్యా బాబోయ్.
వేలి ముద్దలు వేసి ఎంతని సంపాదించను?
చెప్తారా? అవునరా, మీ నాన్న అన్నట్టు ఆ శేషారత్నం పిల్లలకి లైన్ వేయండి. మీ పెళ్ళైతే ఇల్లు ఫినిష్ అవుతుంది.
సరే సర్లే, వాళ్ళు క్లాసు మనం మాసు, ఎలా కుదురుతుంది?
నేను క్లాసు, మీ అమ్మ మాసు. కుదరలా, బుద్ధి ఉండాలి. అల్లె మోనే.
ఓ అమ్మాయి నిన్నే కారాపు.
ఆపు ఆపేయ్.
ఏమిటి బ్రదర్స్ ఇద్దరు పేపర్ పట్టుకుని కారాపారు?
అమ్మా, ఇదేం మామూలు పేపర్ కాదు, ప్రేమ పత్రం.
జాయింట్ ప్రేమ పత్రం.
ఎవరికి వాళ్ళేంటి?
నీకే. నిన్ను మేమిద్దరం జాయింట్ గా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం.
జాయింట్ గానా? ఇబ్బంది ఎవరాదా?
అబ్బే, ఆ ఇబ్బంది ఏం రాదండి, మీ ఇద్దరం సర్దుకుపోతాం. మరి ముహూర్తం ఎప్పుడు పెట్టించమంటారు?
అవన్నీ తర్వాత, ముందు ప్రేమించుకోవాలి కదా.
ఆ నిజమేనండి. చూసారా అండి, మా అమ్మకి వీళ్ళ నాన్నకి అస్సలు బుర్రకాయలు లేవండి. పెళ్లి సంగతి చెప్పారు తప్ప ప్రేమ సంగతి అసలు చెప్పలేదండి. అదేమిటో పాపం.
ఒట్టి చెవట బుర్రలండి. మరి ఆ ప్రేమ సంగతి ఏదో మీరే చెప్పాలి.
అలాగే పదండి. చొక్కాలపండి.
ఎందుకండి?
నేను మీ గుండెల్లో ఎంత ప్రేముందో చూడాలా? మరి షర్ట్ ఉంటే ఎలా చూస్తాను?
అబ్బా నిజమేరా, ఎంత విశాల హృదయం ఆవిడది. ఇప్పేరా ఇప్పే ఇప్పే.
అక్కడే ఉండి ఆ ప్యాంట్లు కూడా విప్పేయండి.
ఇది కూడా ఎందుకండి?
ఆ అక్కడే ఉంది విషయం. ఎందుకంటే కొంతమందికి మెదడు మోకాళ్లలో ఉంటుందంటారు కదా, మీకు కూడా అక్కడే ఉందేమో చూద్దామని.
చూడక్కర్లేదండి, గ్యారంటీగా అక్కడే ఉంది. మా నాన్నకు కూడా అక్కడే ఉందిట.
మా అమ్మ కూడా చెప్పింది. ఇవేమిటండి?
ప్రేమ పత్రాలు. వీటిని హృదయం మీద రాసుకుంటే మీలో ప్రేమ పెరుగుతుంది.
అయితే నాకు రాయండి.
కాదండి, నాకు ముందు రాసుకోండి.
నాకు ముందు రాయండి.
అమ్మో, భలే భలే. ఒరే దురదేస్తోందిరా.
నా కూతురు తెస్తుందిరా.
ఏ అమ్మాయి నిన్నే, ప్రేమ దురదలోంచి పుడుతుందా?
అవును, ప్రేమ దురదలోంచి పుట్టి బురదలో పోతుంది.